Medak జిల్లా రామాయంపేట తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలికల కళాశాలలో ఎంపీసీ, బైపీసీలో మిగిలిపోయిన పద్నాలుగు సీట్ల భర్తీకు గాను స్పాట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ నిర్వహించబడుతుందని కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ సంధ్యారాణి నేడు మీడియా సమావేశంలో తెలిపారు. సమయపాలన ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు దరఖాస్తులు స్వీకరించబడుతుందని, ఆసక్తి గల విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులతో వచ్చి ఈ దరఖాస్తులను భర్తీ చేయాలని ఆమె పేర్కొన్నారు. సమయపాలన తర్వాత వచ్చిన దరఖాస్తులను స్వీకరించబడవని నిరంబడంగా అన్నారు. T S G news, Ramayampet.
Ramayampet మండల ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాలందరికీ, ఆ, వాస్తవ్యులందరికీ నమస్కారం. నేను P Sandhyarani, Ramayampet Telangana Social Welfare Residential Institution School and College Kallagadda నందు ఉన్న స్కూల్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ని. రేపు అనగా ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున మా కళాశాల యందు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ మరియు బైపీసీలో మిగిలిపోయిన సీట్లకు సీట్ల భర్తీకి గాను స్పాట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్న స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ వచ్చి ఉదయం తొమ్మిదింటి నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు అప్లికేషన్ ఇవ్వగలరని మనవి. ఒకటి గంటల తర్వాత ఒకవేళ అప్లికేషన్ చేయగ చేయడానికి వస్తే అది స్వీకరించబడదు, అప్లికేషన్ స్వీకరించబడదు. కాబట్టి టైమింగ్ తొమ్మిది గంటల నుంచి ఒకటి గంటల వరకు ఫాలో అవ్వండి. ఒకటి గంటల నుంచి రెండు గంటల వరకు మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. రెండింటి తర్వాత ఈ మెరిట్ లిస్ట్లో ఉన్న స్టూడెంట్స్ మిగిలిపోయిన వేకెన్సీస్ని బట్టి మెరిట్ లిస్ట్, అట్లాగే సెలెక్టెడ్ స్టూడెంట్స్ లిస్ట్ని మీకు కమ్యూనికేట్ చేస్తాము. ఆ స్టూడెంట్స్ అందరూ ఇమ్మీడియట్గా ఒరిజినల్ సర్టిఫికేట్స్, అంటే income certificate, caste certificate, residence certificate, S S C marks మెమోతో పాటు Aadhaar card xerox, birth certificate xerox, five ఫొటోస్తో join అవ్వగలరు. టీసీ ఒకవేళ అవైలబుల్గా ఉంటే టీసీ ఇచ్చి జాయిన్ అవ్వచ్చు, స్టడీ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వచ్చు. ఒకవేళ టీసీకి కానీ స్టడీ సర్టిఫికేట్స్కి కానీ కొద్దిగా టైం పడితే ఒక టూ డేస్ టైం ఇవ్వడం జరుగుతుంది. పోయే ఈ స్పాట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ నందు ఎంపీసీ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ స్ట్రీమ్లో పద్నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఎస్సీ ఎనిమిది, బీసీ మూడు, ఓసీ ఒకటి, మైనారిటీ ఒకటి వేకెన్సీస్ ఉన్నాయి. తర్వాత బైపీసీ అంటే బయాలజికల్ సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ స్ట్రీమ్లో పది వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఆరు ఎస్సీ, ఒక ఎస్టీ, రెండు బీసీ, ఒక మైనారిటీ వేకెన్సీస్ ఉన్నాయి. మెరిట్ ఆధారంగా స్టూడెంట్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అడ్మిషన్ ప్రక్రియ కం పూర్తిగా పారదర్శకంగా జరుగుతుంది. కాలేజ్ డీలింగ్ స్టాఫ్ అందరూ అడ్మిషన్ కమిటీలో మెంబర్స్గా వ్యవహరిస్తారు.